హాయ్, హలో, నమస్తే. కట్టేము. హాయ్, హలో, నమస్తే. Welcome to Ismart Podarillu. Oil heat చేసుకోండి. లో ఫ్లేమ్లో పెట్టుకుని హీట్ చేసుకోండి. తర్వాత బజ్జీకాయల్ని శుభ్రంగా కడుక్కొని ఘాటు పెట్టుకోండి. ఉడకపెట్టుకోవాలండి. ఉడకపెట్టుకునేటప్పుడు కొంచెం సాల్ట్ వేసుకుని ఉడకపెట్టుకోండి. వాముని కొంచెం పరిమాణంలో ఒక గిన్నెలోకి తీసుకోండి. శనగపిండి తీసుకోండి. ఒక గిన్నెలోకి తగినంత సాల్ట్ యాడ్ చేసుకోండి. పరిమాణంలో బేకింగ్ సోడా యాడ్ చేసుకోండి. ఒక్కసారి కలుపుకోండి విస్కర్తో. కలుపుకున్న తర్వాత కొంచెం కొంచెం పరిమాణంలో వాటర్ యాడ్ చేసుకుంటూ కలుపుకోవాలి. కన్సిస్టెన్సీ ఇలా ఉండాలండి. ఇలా ఉడికిన తర్వాత ఫ్లేమ్ ఆఫ్ చేసేసుకుని వాటర్ అనేది తీసేయండి. లైట్గా వేడిగా ఉన్నప్పుడే వాము పెట్టేసుకోండి. దానివల్ల వాము అనేది మిరపకాయలకి బాగా పట్టి బజ్జీ బాగుంటుంది. ఇలా పెట్టుకున్న తర్వాత బజ్జీలు వేసుకోవాలండి. పిండిలో డిప్ చేసి చూడండి, ఇలా వచ్చినాయి కదా. ఇలా పలచగా వచ్చిన కాయని మళ్ళీ ఒక్కసారి పిండిలో డిప్ చేసి వేసుకోండి. బాగా పలచగా అంటే బజ్జీ అనేటప్పటికి కొంతమంది బాగా మందంగా వేస్తారన్నమాట. ఇలా చేసుకుంటే బాగా పలచగా వస్తాయన్నమాట బజ్జీలు. పైన ఉన్న పొర. తప్పకుండా ట్రై చేయండి. ఓకే అండి, బాయ్.